బ్యాక్ రండి ప్రేమ్, బ్యాక్ రా, బ్యాక్ సార్, కొంచెం బ్యాక్ ఉండండి సార్.
ఓకే ఓకే ఓకే. ప్రేమ కొద్దిగా వెనక్కి వెళ్దాం అందరూ. Okay okay.
అమ్మ నువ్వు కొద్ది బ్యాక్ వచ్చమ్మా.
ఏ కృష్ణ, ఏ ప్రేమ వచ్చేస్తాను, కట్ చేస్తాం, కరెక్ట్గా వస్తారు ప్రేమలోకి.
పదండి, మూవ్.
ఏంటి నువ్వు?
సార్, ఈ వారంలో ఎక్కువ చేయించాము. నాకు ఐపీపీసీ వాళ్ళ నుంచి 9 వచ్చాయి, ఇంకొకటి రావాలి.
టోటల్ ఎన్ని మేడం ఇప్పుడు?
అమ్మ నువ్వు అటువైపే ఉండమ్మా, నువ్వు అలాగే ఉండు.
Local MLA and you. Collector
Madam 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 superintendent madam కొంచెం
గారు, వెలగపూడి గారు, సీతారావు గారు, మీరు చేయండి.
సార్ ఇటువైపు.
ఒక్కొక్కటి నేను చేయమ్మా.
సార్, అదే సార్.
సూపర్ గారు, సూపర్ గారు, రాజు గారు ఒక్కడే
రాజు గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు అలా అలా ఉండండి సార్.
కలెక్టర్ గారు.
సార్, మినిస్టర్ గారు ఒకసారి, మినిస్టర్ గారు అలా పట్టుకోండి సార్.
హలో మేడం.
కొండ మీద వెళ్ళిపోండి, కొండ మీద వెళ్ళిపోయి.
సార్, మినిస్టర్ గారు ముందు రండి సార్. మినిస్టర్ ముందు రమ్మని సార్. మినిస్టర్ గారు ముందు రావాలి సార్.
సార్, మిస్టర్ ముందరాలి సార్.
మినిస్టర్ గారు ముందు రావాలి sir.
బాబా ఫోన్ దించు నువ్వు ఒకసారి.
ఓకే.
Okay sir.
ఒకసారి ఉండాలి అదే.
కృష్ణ, చేయితీరా, అరే చేయితీరా.
ముందు అక్కడ కటింగ్ ఉంది అక్కడ సార్. సార్ ఉండరా, బయటికి రా అన్నా.
లేదమ్మా ఫస్ట్
లేదు పట్టుకున్నా, ఇది ఇది వాళ్ళందరికీ వెళ్ళిపోయింది సార్.
చెప్తున్నాడు కానీ
సార్
నీ ఇక్కడ అది నీ ఏ పని అవ్వదు నువ్వు అటు ఉండడం వల్ల.
ఏమో ఆయన కెమెరా
అన్నా, ఇది
ఇక్కడ ఉన్నారు కొంచెం నెఫ్రాలజీ టెక్నీషియన్
పైకి కెమెరా పైకి ఎత్తారు బాబు, చెప్పు చేత కెమెరా.
ఐఎస్సి
సార్
ట్రైన్ అవుతున్నారు.
డాక్టర్ బాగుంటుంది.
లేరని
రామా
హలో నుంచి
రండి రండి, పర్లేదు సార్.
చూడండి.
Okay sir. ఓటమి ప్రారంభం.
లేబర్ డాక్టర్
Oh, then it makes my job much easier. So we will remove the waste products through this dialysator. There will be a concentration gradient between the blood and the dialysate. So that these products can get diffused and they will get removed.
Old ఉన్నాయి మేడం. ఓన్లీ AIIMS shift చేస్తాము ఒక
Cold.
డయాలసిస్ ఇంతవరకు షిఫ్ట్ చేయాలి కదా, షిఫ్టింగ్
అయితే మనకి అక్కడ మనం ఒక మిషన్ సరిపోదు, అక్కడే రెండు కావాల్సి వస్తుంది. మీరు ఐఆర్సీలో
ఆల్రెడీ ఒకటి ఉందిగా, ఆల్రెడీ ఒకటి ఉందండి సార్.
ఐఆర్సీలో మనకి
ఒకటి ఉంది, ఇంకోటి షేర్ చేస్తున్నారు.
అది కాకుండా నెఫ్రాలజీ
టోటల్ ఏఎంసీకి షిఫ్ట్ చేస్తారు. ఇంకొకటి
ఐఆర్సీ
Intensive respiratory care unit
అది ఎక్కడ ఉంది?
మనకి సిఎస్ఆర్ బ్లాక్లో third ఫ్లోర్లో ఉంది.
CSR block
సిఎస్ఆర్ బ్లాక్లో ఉందా?
మా దగ్గర సార్.
కదా.
35,
23 plus 10 sir, 33, old 3, 36.
33, 36.
So now we are providing dialysis services with 36 patients, out of which 23 are through nephrocrust.
అక్కడే ఉండండి, ఒక 10 నిమిషాలు వస్తాను.
చందన కొంచెం
సైడ్
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
కొంచెం సైడ్ ఇచ్చి, సైడ్ ఇచ్చి.
కొంతమంది సార్, అటు కొంతమంది, కొంతమంది.
సార్ కొంచెం బ్యాక్ ఉంటారా సార్? కొంచెం బ్యాక్ ఉంటారా? ఓకే సార్. మేడం కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఫోటో తీసుకుని బ్యాక్ సార్, కొద్ది బ్యాక్ రండి సార్. కొంచెం స్ప్రెడ్ అవర్ వెనక్కి, కొంచెం స్ప్రెడ్ అవర్ వెనక్కి, కొంచెం వెనక్కి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కింగ్ జార్జ్ హాస్పిటల్ నెఫ్రాలజీ యూనిట్లో ఎన్టీపీసీ వారి యొక్క సౌజన్యంతో 10 డయాలసిస్ యూనిట్లని, కొత్త యూనిట్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం.
దీనికి 2 కోట్ల రూపాయల నిధుల్ని ఎన్టీసీ వారు వెచ్చించినందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా యాక్టివ్గా ఉత్తరాంధ్రలో మన కేజీహెచ్ నెఫ్రాలజీ యూనిట్ సర్వీసెస్ అద్భుతంగా నడుస్తూ ఉన్నాయి. ఇది చాలా ప్రాచీనంగా ఉంది. మన ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నటువంటి యూనిట్. ఇక్కడ కూడా నెఫ్రో ప్లస్కి అదనంగా 16, 13 యూనిట్లు ఉన్నాయి. దీంతోపాటు ఇంటెన్సివ్ రెస్పిరేటరీ యూనిట్కి, అదేవిధంగా అక్యూట్ మెడికల్ కేర్ యూనిట్కి కూడా ఇక్కడి నుంచి డయాలసిస్ యూనిట్లు పంపించి సర్వీస్ చేసేదానికి కూడా నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ చాలా ముందుగా వస్తున్నారు. అదేవిధంగా మెడిసిన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ కేర్ చేయడానికి వస్తున్నారు. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఇక్కడ రెండోది హెపటైటిస్, అదేవిధంగా హెచ్ఐవి లాంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి కూడా డయాలసిస్ చాలా అవసరం. దాన్ని కూడా ప్రత్యేకంగా కొన్ని యూనిట్లను కేటాయించి చేస్తున్నందుకు సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ముఖ్యమంత్రి గారు ఒకటే చేస్తూ ఉన్నారు, ఆరోగ్యం పట్ల ప్రజలు ఖర్చు తగ్గాలి, ప్రభుత్వ ఆసుపత్రులు బలోపేతం కావాలి. అదేవిధంగా 25 లక్షల రూపాయలతోటి ప్రతి కుటుంబానికి సార్వత్రిక ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. టెండర్స్ కూడా పిలవడం జరిగింది. దానికోసం డిజిటలైజేషన్ ఆఫ్ the health కోసం ముఖ్యమంత్రి గారు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. కుప్పంలో పైలట్ ప్రాజెక్టుగా జరుగుతూ ఉంది. దీని పేరు సంజీవని పథకం ద్వారా ప్రతి ఒక్కరి యొక్క హెల్త్ డీటెయిల్స్ మొత్తాన్ని కూడా డిజిటలైజేషన్ చేసి వారి ఏ డిసీజ్కి ఎలా పోవాలనే ఒక మానిటరింగ్ ద్వారా ఏర్పాటు చేయాలనేది వారి యొక్క సంకల్పం. ప్రజలందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి, ఆర్థికంగా బలోపేతం అవ్వాలి. ఆ విధంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉన్నట్లయితే వైద్య ఖర్చులు తగ్గాలి అనే దానికోసం భారతదేశంలో లేని విధంగా యూనివర్సల్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా మేము తీసుకొస్తున్నామండి. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈ స్కీమ్స్ ద్వారా మనం ఇంటిగ్రేట్ అయ్యి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మరొక్కసారి ఎన్టీపీసీకి నేను అభినందనలు తెలియజేస్తానండి. Thank you very much.
ఈరోజు ఈ ఇనాగరల్ ఫంక్షన్కి వచ్చిన మన మంత్రి గారు బాలాంజనేయ స్వామి గారికి, తర్వాత ఈ ఇనాగరల్ ఫంక్షన్కి వచ్చిన తదితర మంత్రులు, మిగతా ముఖ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు కూడా. అలాగే ఈవేళ మన దగ్గర మన King George hospital superintendent doctor Vani గారు ఉన్నారు. అలాగే medical college, Andhra medical college principal doctor Sandhyadevi గారు ఉన్నారు. సో వీరందరి సమక్షంలో ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. మీకు అందరికీ తెలుస్తున్నదే, కిడ్నీ వ్యాధులు మన దేశంలో ఈ మధ్యకాలంలో గత 20-25 సంవత్సరాలుగా చాలా ఎక్కువయ్యాయి.
ఈ కిడ్నీ వ్యాధులు మామూలుగా షుగర్ వల్ల కానీ, హై బ్లడ్ ప్రెషర్ వల్ల కానీ వస్తూ ఉంటాయి. ఇది కాకుండా మన ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇంకొక ముఖ్యమైన వ్యాధి ఉంది. దాన్నే chronic kidney disease of unknown etiology అంటున్నాం. అంటే ఇక్కడ ప్రాంత ప్రజల్లో ముఖ్యంగా వ్యవసాయ పనులు చేస్తున్న వ్యవసాయ కార్మికుల్లో ఎక్కువగా ఈ వ్యాధి చూస్తున్నాం. 100కి 17% శాతం ప్రజల్లో ఈ వ్యాధి చాలా ప్రబలంగా ఉంది. అందువల్ల మొట్టమొదటిసారిగా ఈ ప్రాబ్లమ్ని మనం ఈ ప్రాంతంలో ఐడెంటిఫై చేసిన తర్వాతనే మన భారతదేశంలో ఈ CKDU, ఇదివరకు దీన్ని ఉద్దానం నెఫ్రోపతి అంటున్నాం, ఇప్పుడు ఆ పేరు వద్దు అని మన ఇండియన్ కౌన్సిల్ మెడికల్ రీసెర్చ్ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఆ ప్రాంత ప్రజలకి ఒక ట్యాబూగా వస్తుందని దీన్ని ఇప్పుడు chronic kidney disease of unknown origin కిందే మాట్లాడుతున్నాం. ఈ వ్యాధులన్నిటి వల్ల కూడా మన ప్రాంతంలో సుమారుగా ఒక 20% మందికి ఏదో రకమైన కిడ్నీ వ్యాధి ఉంటుంది. వీళ్ళల్లో చాలా తీవ్రమైన కిడ్నీ వ్యాధి ఉండి డయాలసిస్ కానీ కిడ్నీ మార్పిడి కానీ అవసరమైన వాళ్ళు వీళ్ళల్లో చాలామంది ఉంటున్నారు. ఈ తీవ్రతను గమనించే మనం సుమారుగా 2010 ప్రాంతంలోనే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ప్రజలందరికీ ఫ్రీగా హెల్త్ అందజేయడానికి ఈ డయాలసిస్ ప్రోగ్రాం పెట్టాం.
మేము ప్రభుత్వం వారికి, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న అడ్మినిస్ట్రేషన్కి అందరికీ కూడా మేము చాలా thanks చెప్తున్నాం. We are extremely grateful to the administrator, especially Vani ma'am and all the whoever pursued this to this. And Dr. Raviraju sir is the one who initiated dialysis department way back in 1985, and he is the one who started dialysis here. Now dialysis reached the masses means he is the one behind it, because under the Aarogyasri scheme dialysis was introduced, and the first live transplant is done here by Dr. Raviraju garu. So first organ transplantation చేసింది కూడా సారే. అదేవిధంగా వాణి మేడము, మా వర్కింగ్ టీము, మా పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరి సహకారంతో ఇవాళ మేము డయాలసిస్ సేవలు అందించడానికి మాకు ఈ అవకాశం దొరికినందుకు మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.